22 రోజులు 2100 కిలోమీటర్లు, 16 బహిరంగ సభలు, 6 ప్రత్యేక సమావేశాలు, 9 భారీ రోడ్ షోలు. ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ నుంచి టెక్కలి వరకు మేమంతా సిద్ధం పేరుతో సాగించేటువంటి జైత్రయాత్ర ఇది. నిజంగానే ఎక్కడే కూడా మొక్కవోని ఆత్మవిశ్వాసంతో, ఎక్కడే కూడా కాసింత డిస్టర్బెన్స్ లేకుండా, ఎక్కడే కూడా డిసిప్లిన్ మిస్ అవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు సాగించేటువంటి ఈ యాత్ర ఒక జైత్రయాత్రలాగా కనిపించింది. ఇడుపులపాయలో మొదలుపెట్టి టెక్కలిలో ముగిసే వరకు కూడా విపరీతమైన జనం బస్సు వెంబడి పరిగెత్తుకుంటూ సెల్ఫీలు దిగి ఆ సెల్ఫీలను చూసి మురిసిపోయిన జనాన్ని చూసాం. జగన్ మామయ్య నువ్వు మళ్ళీ రావాలి మామయ్య అని చెప్పి ఇట్లా చేతులు ఊపినటువంటి చిన్నపిల్లలను చూసాం. మనవడా మళ్ళీ నువ్వే రావాలి మనవడా అని చెప్పి ఆప్యాయంగా తడిమిన అవ్వాతాతల చేతులను చూసాం. జగనన్న జగనన్న అని అరుస్తూ అరచేతిలో కర్పూరాన్ని పెట్టుకొని హారతినిచ్చిన ఆడబిడ్డలను చూసాం. జగన్మోహన్ రెడ్డి గారి కోసం పూలతో స్వాగతం పలికినటువంటి మహిళలను చూసాం. ఎక్కడో పొలాల్లో పనిచేసుకునే వాళ్ళు జగన్ బస్సు వస్తుంది అంట అని చెప్పి కాళ్ళల్లో చెప్పులు లేకుండా పరిగెడుతూ పరిగెడుతూ ఒక్కసారి జగన్ చూసి అదిగో అక్కడ ఉన్నాడని చెప్పి వాళ్ళ ఆనందాన్ని వాళ్ళ మొహంలో చూపించిన ఆ మనుషులను ఎందరినో వేలు వేల మందిని చూసాం. అందరినీ ఆప్యాయంగా పలకరించిన ముఖ్యమంత్రిని చూసాం. ప్రతి ఒక్కరితోనూ బస్సు స్టెప్స్ మీద కూర్చొని ఆప్యాయంగా మాట్లాడి సమస్యలుంటే సమస్యలు తీర్చే విధంగా గనక అభయం ఇచ్చుకుంటూ అవ్వాతాతలతోటి ఆలింగనాలు కూడా చేసుకొని ఎంతో ప్రేమ కురిపించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా చూసాం. తనతో ఒక్క ఫోటో దిగాలి అని చెప్పి ఎంతో ప్రేమగా అడిగితే అంతే ప్రేమగా సెల్ఫీ ఇచ్చినటువంటి వైసీపీ అధినేతను చూసాం. తన మొత్తం 22 రోజుల పర్యటనలు 16 బహిరంగ సభల్లో అయినా, రోడ్ షోల్లో అయినా, లేదా ప్రత్యేక సమావేశాల్లో అయినా ఒక్కటంటే ఒక్క మాట అసభ్యత లేదు, ఒక్కటంటే ఒకటి ఘాటైన మాట లేదు. ఎక్కడే కూడా మోసపూరితమైన వ్యాఖ్యలు లేవు, మోసపూరితమైన వాగ్దానాలు లేవు. 2019లో మీరు నన్ను నమ్మి అధికారం ఇచ్చారు, నేను దాన్ని అధికారం అనుకోలేదు, నా బాధ్యతగా నేను ఫీల్ అయ్యాను. నా బాధ్యతగా ఫీల్ అయ్యాను కాబట్టి, మీ కుటుంబాల పెద్దగా నేను ఫీల్ అయ్యాను కాబట్టి, కరోనా లాంటి మహమ్మారి ప్రపంచాన్ని ముంచేసిన, పెద్ద పెద్ద దేశాలే చేతులెత్తేసే పరిస్థితి వచ్చినా, దేశంలో చాలా రాష్ట్రాలు కూడా హ్యాండ్సప్ అనే పరిస్థితి వచ్చినా, నా కుటుంబ సభ్యులు కష్టాల్లో ఉన్నారని చెప్పి సాకులు చూడకుండా మీకు అండగా ఉన్నాను. అది ఒక సేవగా భావించాను, అధికారంగా నేను భావించలేదు.
మీరిచ్చిన అధికారాన్ని బాధ్యతగా ఫీల్ అయ్యాను. మీకు మంచి చేయాలి అని చెప్పి ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే నిర్ణయం తీసుకున్నాను. నా మాట మీద నేనున్నా, నా ప్రమాణం మీద నేనున్నా, మాట తప్పడు మీ బిడ్డ అనే నమ్మకాన్ని నిలబెట్టుకొని 58 నెలల కాలం పరిపాలన చేశాను. నా పాలన నచ్చితేనే ఓటు వేయండి, అది నచ్చిందా లేదా అనడానికి వేరే వాళ్ళ మీద మీరు ఆధారపడకండి. మీ ఇంటిల్లిపాది కూర్చొని జగన్ మేలు చేసింటేనే ఓటు వేయండి అని చెప్పి తన మొత్తం పర్యటన అంతా తాను ఏం చేశారో చెప్పారు. ఇంతకుముందు ప్రతిపక్షాలు ఎలా మోసం చేశాయో చెప్పారు. ఈసారి మళ్ళీ మోసం చేయడానికి ఏ విధంగా మీ ముందుకు వస్తారో చెప్పారు. మీ భవిష్యత్తును మరింత భద్రంగా ముందుకు తీసుకెళ్లడం కోసం జగన్ వైపు నిలబడమని చెప్పి అడిగారు. నిజాయితీ వైపు నిలబడమని చెప్పి ప్రజలకు పిలిపించారు. వెరసి మొత్తం మీద ఒక విజేత జైత్రయాత్ర. ఎస్, ఎన్నికలకు ముందే విజేత అని తాను చేసిన పాలన మీద అదొక ప్రోగ్రెస్ కార్డు కానీ అనే ప్రోగ్రెస్ కార్డు అని చెప్పి జనం ముందుకెళ్ళి మార్క్స్ వేయించుకుంటున్నారు. ఎంత దమ్ము కావాలి అంటే, ఒక విధంగా నాటు భాషలో చెప్పాలి అంటే, మీసం మెలేసి తొడగొట్టి నా పాలన బాగుంది, ధైర్యం ఉంటే మీరు నా పాలన మీద విమర్శలు చేయండి, ధైర్యం ఉంటే నా పాలన కాకుండా మీ పాలన తెస్తాము అని చెప్పి ప్రజలకు పిలిపియండి అని చెప్పి మీసం తిప్పి తొడగొట్టి మరీ జగన్మోహన్ రెడ్డి గారు విపక్షాలకు ఛాలెంజ్ చేశారు యాత్ర ద్వారా. ఎస్, అమ్మఒడి నచ్చకుంటే నచ్చలేదు మేము తీసేస్తామని చెప్పండి, వాలంటరీ వ్యవస్థ బాగోలేకపోతే మేము తీసేస్తామని చెప్పండి, గ్రామ వార్డు సచివాలయాన్ని మేము తీసేస్తామని చెప్పండి, ఇంటి దగ్గర పింఛన్ ఇవ్వడం ఆపేస్తామని చెప్పండి, స్కూళ్ళు ఆసుపత్రుల్లో మళ్ళీ పాతలాగా తయారు చేస్తామని చెప్పండి. జగనన్న చేదోడు, జగనన్న చేయూత, జగనన్న ఆసరా, జగనన్న విద్యా దీవెన వరుసపెట్టి మేము అందించిన సంక్షేమ పథకాలు బటన్ నొక్కి వాళ్ళ అకౌంట్లలో కాకుండా జన్మభూమి కమిటీలు మళ్ళీ తెస్తామని చెప్పండి. ఎస్, నేను ఇవన్నీ చేశా, ఆత్మవిశ్వాసంతో సగౌరవంగా నా ప్రజల ముందు నిలబడ్డా, దమ్ము ధైర్యం ఉంటే మీ పాలన మీరు తెస్తానని చెప్పి చెప్పండి అని జగన్ గారు ఎస్ మీసం తిప్పి తొడగొట్టి మరీ అడుగుతూ ఉంటే వాటి దేనికి బదులు విపక్ష గ్రూపు, విపక్ష మీడియా కేవలం దుష్ప్రచారాన్ని మాత్రమే నమ్ముకున్నారు. ఏది ఏమైనా రాష్ట్ర రాజకీయాల మూడునే సమూలంగా మార్చేసిన జగన్మోహన్ రెడ్డి గారి మేమంతా సిద్ధం యాత్ర ముగిసింది. మళ్ళీ రేపటి నుండి మరో రకమైన సభలతో రెండో విడత ప్రచారానికి వైసీపీ అధినేత సిద్ధమైపోయారు.